గాయస్ బండి గుద్దిన సరదాగా, అంటే బేసికల్గా ఇట్లా ఒక బండి రాగానే నేను ఇట్లా గుద్దేసింది, ఇది వచ్చి గుద్దుకుంది. నేను అప్పటికి బ్యాక్ తీసుకున్నా కానీ అది ఇంజన్ ఆన్ అవుతలేదు. మళ్ళీ ఇది భయపడి వచ్చేసింది. ఏమైంది ఏమనుకున్నావే?
అమ్మ ఏమైందేమో గుద్దుతే నీకేమైనా అయిందేమో అని చెప్పి నేను ఎవ్వరికి చెప్పకుండా వచ్చేసిన.
అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం.
ఈడ ఈడ వచ్చిపోయింది. ఈడ లైట్ లైట్ తగిలింది. మౌనిక ఫోన్ చేసి అజయ్ తాగి బండి గుద్దేసిండు, నేను గుద్దినాక ఫోన్ చేయను, ఫోన్ చేసి మాట్లాడు.
నేను ఇప్పటికే టెన్షన్ పడుకుంటూ వచ్చిన అంటే ఇక వాళ్ళు టెన్షన్ పడతారు ఫుల్.
ఏమో అనుకుంటూ పోతున్నా మాటలు మనిషి.
హలో అజయ్ అన్న బండి గుద్దిండు, కారు గుద్దేసిండు, నాకు ఫోన్ చేసిండు, ఒక్కదాన్నే వచ్చిన నేను.
నేను చచ్చిపోతే
ఏయ్ రొస్సలేడు ఈడ పడుకుంటాడు అసలు, ఆయనకి అయితలేదు కాలు తీయనికి కూడా.
నేను పోయిరా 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 మామ, మహారాజాలాగా ముద్దేసి పోయిరా మామ.
అదే ఏం యాక్టింగ్ అన్నా నువ్వు పెట్టిన. ఇక
పోయిరా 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 మావా.
అరే నేను చెప్తే
జోకులు చేస్తున్నా, సీరియసా?
ఎందుకు ఈ జోక్స్ చేస్తుర్రా? ఏం చేస్తుర్రు మీరు?
కారు నిజంగా ఆయన అట్లా వేస్తున్నా చెప్పి నేను వీడియో కొట్టుతున్నా.
సీరియసా ప్రాంకా ఏంది? ఏ వీడి మీ అమ్మ ఫోన్ వీడియో కాల్ చేస్తా.
చెయ్యి చెయ్యి.
చెయ్
నేను మీ అయ్యకు ఫోన్ చేసా, మీ అమ్మకు ఫోన్ చేసా, నీ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసా, నీ మొగుడికి ఫోన్ చేసా.
మా అయ్య పైన ఉన్నాడు. లేవు నా భాష పడుకున్నాడు. వీడియో తీసుకుంటారు. సో గాయస్ చూసారు కదా, అజ్జు అసలు తాగడనేటోడు ఇదిగోండి బకాడి తాగి రోడ్డు మీద యాక్సిడెంట్లు చేస్తున్నాడు.
అసలు అగా ఏ మీ
ఏమైనా అయితే ఏంట్రా? ఏం కాలేదు కదా, సరిపోయింది మొడ్డ. తర్వాత నన్ను పట్టుకోపోతారు నీకేమైనా అయితే.
ఏ పల్లె నీ మళ్ళీ కదా
అదే తమాషాలే. ఏయ్ అలా
అది అది అట్లా తాగాలి, గిట్లా తాగాలి గాయస్.
పల్లె. ఏ
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి.
నా బండి నేను తెచ్చుకుంటా.
ఇంత గలీజ్గా చేసి నాకు భయం అవుతుంది తెలుసా ఇప్పుడు తాగితే.
నా అక్క నా బండి నేను తెచ్చుకుంటా, మీరు వెళ్ళిపోండి.
అయ్యో పట్టుకో, ఏ నీ వేషధాన పట్టుకోండి.
వాడి నోట్లకి వెళ్ళి వాంతులు రావు, నా ఉచ్చు వస్తుంది.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
కాలికి పూజ చేసినా కానీ నీకేం కాలేదని అనుకుంటున్నా నేను.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
సో గాయస్ బండి గుద్దిన సరదాగా, అంటే బేసికల్గా ఇట్లా ఒక బండి రాగానే నేను ఇట్లా గుద్దేసింది, ఇది వచ్చి గుద్దుకుంది. నేను అప్పటికి బ్యాక్ తీసుకున్నా కానీ అది ఇంజన్ ఆన్ అవుతలేదు మళ్ళీ. సో ఇప్పుడు మెకానిక్ని పిలిచిన, ఇది భయపడి వచ్చేసింది. ఏమైంది ఏమనుకున్నావే?
అమ్మ ఏమైందేమో గుద్దుతే నీకేమైనా అయిందేమో అని చెప్పి నేను ఎవ్వరికి చెప్పకుండా వచ్చేసిన.
అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం.
ఇప్పుడు బుక్ చేసుకొని
లేదు లేదు లేదు, సడన్గా ఆఫ్ అయిపోయింది, నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు ఎట్లా మరి? మరి ఎట్లా ఇప్పుడు
అబ్బా ఎట్లా ఏం లేదులే కానీ ఆ మెకానిక్ వాడు వస్తుంది. బేసికల్గా ఏం గుద్దలేదు, టచ్ అయింది, లైట్ టచ్ అయింది గాయస్. ఇక్కడ దగ్గర ఇక్కడ కనబడుతుంది మార్క్స్, ఇగో లైట్ ఊసిపోయింది. ఈడ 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 ఊసిపోయింది. ఈడ లైట్, ఇగో లైట్ తగిలింది, లైట్ టచ్ ఇచ్చింది బండి అంతే, ఏం కాలేదు. కాదే నాకు ఎందుకు ఇప్పుడు మంచి ప్లాన్ వచ్చింది.
చెప్పే చెప్పు.
ఇప్పుడు మెకానిక్ వచ్చేసరికి టైం అవుతుందిగా, మౌనిక ఫోన్ చేసి అజయ్ తాగి బండి గుద్దేసిండు, నేను గుద్దిండక్క ఫోన్ చేయను, ఫోన్ చేసి మాట్లాడు.
నేను ఇప్పటికే టెన్షన్ పడుకుంటూ వచ్చినా అంటే ఇక వాళ్ళు టెన్షన్ పడతారు ఫుల్.
ఏ ఇంకా అజయ్ అబ్బా ఏదైతే అది తాగినట్టు మాట్లాడతా. సో గాయస్ ఫ్రామ్ గుద్దలే టచ్ అయింది బండి. ఎందుకు టచ్ అయిందంటే బండిలో వచ్చేటప్పుడు ఇలా సైడ్ తీసేసా, చూసుకోలే, కొంచెం ముందుకు వచ్చినా అయితే ఆ వెనకాల ఏమో అనుకుంటూ పోతున్నా మాటలు మనిషి.
హలో అజయ్ అన్న బండి గుద్దిండు కారు. ఏ మనం చిత్రపురి పోయే రూట్ లో పానీపూరి తింటా చూడు.
ఆ జీవితం మొత్తం గడిపింది అమ్మ పండు.
నేను ఫుల్ నిజంగా టైం 11 అవుతుంది. నేను ఇంతకుముందు చెప్పిన బయటికి పోతున్నాను అని చెప్పి.
పండు ఎంత తప్పు చేసిందో తెలుసా?
మంద ఆగిండు, గుద్దేసిండు, నాకు ఫోన్ చేసిండు, ఒక్కదాన్నే వచ్చిన నేను.
తెలుసా? నేను చచ్చిపోతే
ఏయ్ రొస్తలేడు, ఈడ పడుకుంటాడు అసలు, ఆయనకి అయితలేదు కార్ తీయనికి కూడా.
నేను అమ్మా నేను చచ్చిపోతా.
ఏడుస్తున్నాడు, ఫుల్ మందు తాగుతున్నాడు.
నాకు మందు వద్దు నాకు.
ఏ ఈడనే మలగం చెరువు దగ్గర.
అది ఎవరు పండు వద్దు నాకు, వద్దు లైఫ్లో వద్దు పండు నాకు
పండు గురించి ఏడ్చి గుద్దేసి దెబ్బలు తగిలినారు.
వద్దు. పోయిరా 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 మామ, మహారాజాలాగా ముద్దేసి పోయిరా మామ.
అదే ఏం యాక్టింగ్ అన్నా నువ్వు పెట్టినా. ఇక
పోయిరా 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 మావా.
పెట్టేసిన.
బండి ఆన్ అయితే లేదు. So it's not big deal, right?
ఎందుకన్నా అట్లా వస్తున్నావు?
ఏనో నేను చెప్తే వింటావా? వద్దు నాకు వద్దు, ఎవరు వద్దు.
కాదు, నేను ఈడ చూస్తాను, ఎవడో చూసి వస్తున్నారు.
అరే నేను చెప్తే
యాక్టింగ్ చేస్తున్నా.
లొకేషన్ అడ్డు చూపిస్తుంది.
ఏయ్
మా
జోకులు చేస్తుర్రా?
ఎందుకు ఈ జోక్స్ చేస్తుర్రా? ఏం చేస్తుర్రు మీరు?
సీరియసా?
సీరియసా ప్రాంకా ఏంది?
నిజంగా ఆయన అట్లా చేస్తున్నా చెప్పి నేను వీడియో కొట్టుతున్నా.
నువ్వెవరు? ఎందుకు వచ్చినవే నువ్వు? నువ్వు దెంగ నుంచి నీ
ఎవరు నేను సన్నిధి
పొగలు వస్తున్నాయి చూడు.
అమ్మ. ఏ
పొగలేంది అట్లా వస్తున్నాయి?
అగో
తీసుకున్నా నెత్తిని పగలగొట్టు.
పండు పొగలు వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి.
పంపియే.
మరి చెప్తే అవుతలేదా?
ఏ గాండు, నువ్వేం చేయాలి? కథలు తింటున్నా చిల్లరగా.
చిల్ బట్టలు ఇప్పేస్తాను. చిల్లర్
ఏంది రోడ్డు మీద తమాషా పండు?
నేను చిల్లర్
ఏ వీడి మీ అమ్మకు ఫోన్ వీడియో కాల్ చేస్తా.
చెయ్యి చెయ్యి.
చే చే
నేను మీ అయ్యకు ఫోన్ చేసా, మీ అమ్మకు ఫోన్ చేసా, నీ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసా, నీ మొగుడికి ఫోన్ చేసా.
మా అయ్య పైన ఉన్నాడు. ఏ లేవు నా భాష పడుకున్నాడు.
నేను నీకు కాందానిగా
దాని బాయ్ ఫ్రెండ్ నువ్వే, దాని లవరు మొగడు నువ్వే, లవరు నువ్వే, అది మర్చిపోకు.
అరే
తాగింది నిజంగా.
అది మొత్తం తాగిండు.
గాండు వల్ల తయారైతే మీరు రోజు రోజుకి. ఏంది పండు?
ఏ
ఆగు, మీ అమ్మ ఫోన్ చేసిన వస్తుంది,
చూసుకో, భయపడతానా
వీడియో తీసుకుంటారు. సో గాయస్ చూసారు కదా, అజ్జు అసలు తాగడనేటోడు ఇదిగోండి బకాడి తాగి రోడ్డు మీద యాక్సిడెంట్లు చేస్తున్నాడు.
అసలు దీని?
సో ఇదిగోండి వీళ్ళ అక్క, వీళ్ళ చెల్లి.
అబుసే నేను నీతో పాటు వచ్చిన.
లేదు
ఇప్పుడు instagram లో అప్లోడ్ చేస్తా ఇది.
ఏంది రాజు ఏం
అనే నువ్వు అది అప్లోడ్ చేయి. నీ ఇన్స్టాగ్రామ్ హ్యాక్ చెప్ప చెప్పే, నీ ఇన్స్టాగ్రామ్ హ్యాక్
నిజంగా చేస్తా నేను, నిజంగా ఇదిగో అప్లోడ్ చేస్తున్నా ఇప్పుడు.
పిచ్చా ఆయనకి అట్లా అయిందంటే
చేసేసా.
దా ఇదిలే
మీరు వీడియో పెడతా అది పెడతా అంటారేందే?
వద్దు,
ఫస్ట్ లేగో
ఇంటికైనా
నేను పోలీసు వాళ్ళు పట్టుకోవాలి.
లేవు.
కేసు బండి గుద్దిన, బండి గుద్దిన బండి.
లేపు ఫస్ట్. లేవరా సుల్లిగా, అందరు చూస్తున్నా.
ఏమా
నువ్వు ఎవరివి నా దగ్గరకు వస్తున్నావు?
ఏయ్ సుల్లిగా
వీడికి ఏం చేశారు? ఎందుకు ఇటు వచ్చారు మీరు?
వస్తే నేను ఇంట్లోనే ఉన్నా, నాకు ఫోన్ చేసి చెల్లె జల్దీ ఇడికి రా అంటే ఊరికొచ్చిన.
ఏ ఆపరా
అగా ఏ
ఏమైనా అయితే ఏంట్రా? ఏం కాలేదు కాబట్టి సరిపోయింది మొడ్డ. తర్వాత నన్ను పట్టుకోబోతారు నీకేమైనా అయితే.
నువ్వు వెళ్ళిపో, వెళ్ళే.
నేను వెళ్ళను, ఏం చేస్తావు? వెళ్ళను. నాకు ఈ కార్కి ఏం కాలేదు కదా, ఈ కార్ నేనే వాళ్ళు దింగుతావు.
ఏంది ఏయ్
అయ్యిందే, ఇంజన్ ఖరాబ్ అయిపోయిందంటే.
మొడ్డ
ఏ పల్లి నీ మళ్ళీ కదా
మళ్ళీ తమాషాలే. ఏయ్ ఆడ
అది అది అట్లా తాగాలి, గిట్లా తాగాలి గాయస్.
పల్లి. ఏ
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి.
అమ్మో నువ్వు దెంగ ఏం చేసిన?
నువ్వు నా దగ్గర రాకు, మంత అయినప్పుడు మిస్బిహేవ్ చేయకు. ఎంత పిల్లని మాత్రం అలా రావద్దు. నేను ఎన్ని పూజలు చేస్తే నువ్వు నేను ఎన్ని పూజలు చేస్తే నువ్వు బతికిపోయినావు, గుర్తుపెట్టుకో గాయస్.
అక్క అక్క బండి మొద్దిచ్చిపోయింది. బండి
పొగలు వస్తున్నాయి.
అగో
ఆయన చూడు, ఆయన చూడు,
బండి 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 వద్దు, బండి బండి నాకు వద్దు, నాకు నాకు బండి వద్దు, బండి వద్దు, ఏమొద్దు అక్క, వద్దు బండి వద్దు, వదిలే వద్దు అక్క, బండి వద్దు, వదిలే వద్దు.
అజయ్ ఎందుకురా అలా చేస్తున్నావు? నువ్వు మీదకు రాకు అజయ్. ఏంటది నాకు అర్థం కాదు. నా మడ్డ బండి ఎవరు ఏంది బండి బండి జోలికి వస్తున్నావు ఏంటి?
పైపు లైన్ నుంచి వస్తుంది.
అగో పొగలు చూడు, ఇటు రండి, ఇటు చూడు, పొగలు చూడు.
పొగలు చూడు ఎట్లా వస్తున్నాయి పండు,
అరే మనిషి ఒకవేళ ముందు మనిషి ఉంటే ఏమైనా అయితే ఏం చేస్తావు? అజయ్?
అరే నా బండి
నీ బండా?
పొగలు వస్తున్నాయి. దా తీయు.
నీ బండ అది?
బండి రాదు,
నీ బండా?
నీ బందా, నీ బందా, నీ బందా, నీ బంద,
ఏంద్రా అది వద్దంటావు, దాని మీదకి పోతావు సిగ్గు లేకుండా.
ఎవరి బండి అది? మన బండి.
నీ బందా, నీ అమ్మ ఒక్కొక్క తోలు మళ్ళీ తోలు తోలుతా.
నీ బండి అది? నీదా?
నీ అక్క నేను గేదె తోలుతావు పొగలొచ్చి అని చెప్పు.
ఏ ఆగే, అది పొగలు వస్తున్నాయి. ఏ ఎందుకు సార్ అర్జును తాగుతున్నా? ఆయన నిజంగా తాగిండా?
తాగిండే.
చీ
గలీజ్.
చీ మూతిలో మూతి పెట్టినప్పుడు చీ లేదు, చీ అంత చీ.
దా మళ్ళీ పెడతా, దా నాన్న దా,
ఏ
ఫస్ట్ ఇంటికి పోయి మాట్లాడుకుందాం.
మర్డర్ నాకు
ఇంటికి వెళ్దాం.
ఇంటికి
ఆగు, ఎవరికైనా ఫోన్ చేయి, వచ్చి బండి తోలాలి.
అరే పిచ్చిదానా, బండి రాదు, మెకానిక్ కావాలి.
అబ్బా సాయిగాడు కూడా లేడు, సాయిగాడు కూడా లేడు. ఫోన్ చేసిరు.
ఏమైందంట మా అడ్డ బండి గుడిపి తెంగిండి నా కొడుకు.
వస్తే ఆడు పొగలు వెళ్తున్నాయి.
ఈ నా కొడుకు ఏం చేస్తాడో ఏమో నాకు తెలిసి.
ఏం జరుగుతుంది రా అజ్జుగా, నడు పోదాం. అయ్యాడు బాగానే ఉన్నాడు, తమాషాలు చేస్తున్నాడు అనిపిస్తుంది.
సో గైస్ మీరు కూడా ఇట్లా ఉండండి, మందు తాగితే ఇట్లా తాగాలి, చెట్టు గుద్దేం కావాలన్నమాట.
చెట్టుకు కాదు అది, వేరే వాళ్ళ పానీపూరి బండి రితుక్గా.
అచ్చా.
పొద్దున వాడు ఏమే కేసేసాడు వీడి మీద.
వేయాలి. పో. మందు తాగి డ్రైవ్ చేయడం ఏంట్రా? ఏ ఫస్ట్ ఆఫ్ ఆల్ వదిలి తెంగు వీళ్ళని, ఇలానే వదిలే. ఏ పద నువ్వు పద. గుత్తి తెంగి ఏడిస్తే ఏంట్రా?
కారు వాడి ఇష్టం కొద్ది
అంత ఉన్నప్పుడు ఏం చేయాలి వదినా?
దా పోదాం దా, చేపిద్దాం దా, మేము చేపిస్తాం వాడు క్యాబ్.
ఆగు, క్యాబ్ బుక్ చేస్తావు.
వద్దు వద్దు నాకు నేను రాను, నేను రాను, నేను రాను, మీరు
మరి ఇది వాళ్ళు ఉన్నారు కదా తమ్ముడు.
వీడు ఎట్లాంటి సౌండ్ నేను దెంగేస్తాను మడ్డ, వీడికి ఇంత కూడా లేదు.
పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి.
అమ్మో భయమేస్తుంది.
అరే ఏమైంది అది తాగి ఇట్లా ఎందుకు చేస్తున్నారు?
అబ్బా మీరు పోండాక నేను వస్తా, పోండి, నేను వస్తా, పొద్దుగాల తెచ్చుకుంటా కాదు.
అగో అగో ఏం సార్ నా రోడ్డు మీద అందరు చూస్తురు
నేను మెకానిక్ వస్తాడు, మెకానిక్ చేస్తాడు.
ఏ పండు మొడ్డ ఉడుకుతురు, నీకు అర్థమవుతుందా?
నేను అంతా వీడియో తీస్తున్నా, instagram లో అప్లోడ్ చేస్తే ఇప్పుడు వీడు చేసే బాగుతాలన్నీ చేస్తా, అది చేస్తున్నా.
చేసుకో. నేను instagram ఉంటుంది అనుకుంటా, పొద్దున కల్లా చూసావా?
పోయినా పర్లే ఇంకొక అకౌంట్ క్రియేట్ చేస్తా.
దేక్తే
ఏ ఫ్యాన్స్ లేరా నా ఫ్యాన్ పేజ్ లేరా?
అది దా రాపిట బుక్ చేస్తా, ఎవరైనా పిలుస్తుందా?
తీసుకోవో అక్క.
ఇట్లా గీరాలు గైస్ చూడండి, ఆడపిల్లని కూడా చూడకుండా ఎట్లా గీరండి చూడండి.
అదు అద్దు, నాకు ఎవ్వరద్దు, నాకు
రాడంటాడు ఎర్రిపుగ్గాడు, కారు వచ్చిన వాళ్ళని పంపిద్దామే.
నా బండి నేను అక్క, నా బండి నేను తెచ్చుకుంటా.
ఇంత గలీజ్గా చేసి నాకు సిగ్గు, నాకు భయం అవుతుంది తెలుసు ఇప్పుడు తాగితే.
నా అక్క నా బండి నేను తెచ్చుకుంటా, మీరు వెళ్ళిపోండి. మీ దండం పెడతా, మీ దండం పెడతా, మీ దండం పెడతా, మీ దండం పెడతా, మీరు పోండి.
నిజం అరే నాకు భయం అవుతుంది బాబాయ్.
ఏ పది వీడు ఎంత తాగింది
మీ దండం పెడతా, మీ దండం పెడతా, పోండి.
మేము పోతాం. ప్రాంక్ కదా, ప్రాంకేనా? ప్రాంకే, ప్రాంకే, అది ప్రాంకే, 100% ప్రాంకే.
ఏ నిజంగా అప్పటి నుంచి ఎట్లా చేస్తాడు తెలుసా ఆయన? పిచ్చా నీకు చూడు.
అరే అర్జుడు ప్రాంకే చేస్తున్నారా?
వీడు ఇప్పుడు ప్రాంక్ ఆయన బంధుబాట్లు తీసి నీకు గుద్దల పెడతా.
అరే ఏంట్రా ఆయన దూరం లోపలికి
బండి నా బండి కదా, నా బండి
ఇంకా ఎంగితే అగ్గిపేట పచ్చడి పెళ్లి చేసుకుంటుంది పండు.
నా పిచ్చి దెంగని కాలి పిచ్చి దెంగ మీ అన్నం చేసుకుని వస్తే ఇప్పుడు వెళ్ళి
ఒరే ఎర్రిపుగ్గాడు ఇట్లనే చేస్తే అగ్గిపెట్ట మాత్రం పెళ్లి చేసుకుంటది. మీరు ప్రాంక్ అని ఈజీ తెలిసిపోతుందిరా.
అద్దు, మీరు పోండి.
వచ్చారు తాగిండు ఓకే, నాకు నిజంగా తాగిండు బాధ అనుకున్నా. వాడు ఓయోలో తాగుతాడు, ఈడెందుకు తాగుతాడు?
అయ్యో పట్టుకో, ఏ నీ వేషాన పట్టుకోండి.
వాడి నోట్లోకి వెళ్ళి వాంతులు రావు, నా ఉచ్చు వస్తుంది.
ఛీ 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 రే నోని ఛీ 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 రే నోని ఛీ రే ఛీ రే ఛీ.
ఎర్రిపుగ్గ ఏం అరే అజ్జు
ఏంట్రా అజయ్?
కావాలి.
లేవ్.
చాలా
చెప్పండి.
ఇది చూపి ఓవర్ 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 అది.
మీరు పోండి.
ఏ పోదాం బాయ్. నా మడ్డ ఇలా యాక్టింగ్ లెంగుతురు నా సులేది.
అరే నాకైతే పక్కా ప్రాంక్ అనిపిస్తుంది రా, పక్కా ప్రాంక్ అనిపిస్తుంది.
టైం ఎంతైంది ఈ టైంలో నా మమ్మల్ని తీసుకొచ్చేది రోడ్ల మీదకి?
నవ్వుతుంది చూడు, నవ్వుతున్నావురా సుల్లిగా. మరి ప్రాంక్ ఏంటంటే దాని మీద చేయచ్చు కదా, నా మీద ఎందుకురా
ప్రాంకా?
ప్రాంక్ ఏంద్రా?
చెప్పలే.
ప్రాంకులు రోడ్డు మీద ఆడపిల్లలతోని ఇంత ముగ్గురు ఆడపిల్లలు ఏమైనా అయితే
ముగ్గురు కాదు ఇద్దరు.
నిజంగా నిజంగా గుద్దిన కాకపోతే ప్రాంక్
కానీ నిజంగానే పొగ వస్తుంది కదా, పొగ వచ్చింది.
నేను తాళికి పూజ చేసినా కాబట్టి ఏం కాలేదనుకుంటున్నా.
ఆగు ఏమో డైలాగ్ కొట్టింది.
పోగా
తాళికి పూజ చేసినా కానీ నీకేం కాలేదని అనుకుంటున్నా నేను.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
నీకు పూజ కాదు.
పూజ చేసిన కాబట్టి నా తాళి గట్టిగా ఉంది అనాలమ్మా. తాళికి పూజ చేసిన, వీడికి పూజ చేసిన,
అదే తాళికి పూజ చేసినా కానీ నా పూజ నా భక్తి ఏంటో అవి.
ఇది అంత ఎట్లా చేస్తాడు గలీజ్. నాకు నవ్వు నవ్వు వస్తుంది. కానీ
ఆ పొగేడికి వెళ్ళి వస్తుంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే
గుద్దడం నిజంగానే గుద్దిండు.
పొగడికెళ్ళి వచ్చిందిరా.
ఏ లైట్ గా టచ్ అయింది, దానివల్ల పొగొస్తుంది.
అది లైట్గా టచ్ అయిందిలే.
సరే నేను పోతున్నా వడ్డా
బాయ్
ఇదే కార్ తీయు,
దిగే.
జంగే
కార్ ఓ పిచ్చి పువ్వులు, పిచ్చి పువ్వు అయితే నాకు డౌట్ 50% డౌట్, మళ్ళీ 80% మందు సీసా ఉంది కదా, డౌటే.
కార్ రాదు ఇది.
కానీ పక్క ప్రాంక్ అనుకున్నా, కానీ మళ్ళీ సనా మధ్యలో వచ్చింది. అట్లా సనా అట్లా రాదే అనుకున్నా, నాకు చెప్పే వచ్చింది, బాగా బయటకు పోతున్నాను.
చలో కలుద్దాం గాయ్స్. ఎవరెవరు వస్తారు? రావు.